Praise the Lord. ప్రభుతో ప్రతిదినము Daily with the Lord audio డివోషన్స్ని వింటున్న శ్రోతలందరికీ కూడా నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. మనమందరము ఈరోజు 100వ ఎపిసోడ్లోకి వచ్చేసాం. నాకైతే చాలా సంతోషంగా ఉంది. నేను ప్రభుని ఘనపరుస్తున్నాను, మహిమపరుస్తూ ఉన్నాను. అంత మాత్రమే కాదు, వింటున్న మీ అందరికీ కూడా నేను ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. మరి ప్రాముఖ్యంగా యూట్యూబ్ సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా నా ప్రత్యేకమైన వందనాలు. మీలో చాలామంది నాకు మెసేజెస్ పెట్టి నన్ను ప్రోత్సహిస్తున్నారు, మేము ఆశీర్వదించబడుతున్నామని మెసేజెస్ పెడుతున్నారు. అందును బట్టి నేను ప్రభువుని స్తుతిస్తున్నాను, ఘనపరుస్తున్నాను. మీ యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నేను ఆశీర్వాదకరంగా ఉండాలని ఆశపడుతూ ఉన్నాను, ప్రార్థన చేస్తూ ఉన్నాను. ప్రభుతో ప్రతిదినం డిసెంబర్ 8న నేను ఈ యొక్క ఆడియోస్ చేయడం స్టార్ట్ చేశానండి. అయితే ఇది స్టార్ట్ చేయక మునుపు నేను ప్రభుతో మాట్లాడుతూ ఉండగా దేవుడు నాకు ఈ ప్రేరేపణ ఇచ్చారు. అయితే ఇది స్టార్ట్ చేసే మునుపు నా జీవితంలో నేను ఎన్నో కష్టాలు, కన్నీరు, ఎన్నోసార్లు తట్టుకోలేనటువంటి పరిస్థితులు, సమస్యలు నేను ఎదుర్కొన్నాను. ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఒడిదుడుకులు, మనుషుల యొక్క నిరాకరణ, ఒంటరితనము, ధైర్యం లేకపోవటం, ఏడవటము, ఇట్లా ఒకటి కాదండి, ఎన్నో కష్టాలు నేను అనుభవించాను. ప్రార్థన చేస్తూ ఉన్నాను, కనిపెడుతూ ఉన్నాను. అయితే నా జీవితంలో అపవాది, ఇంకా నీ జీవితం అయిపోయింది, ఇంకా నీ జీవితం ముగిసిపోయింది, ఇక నువ్వు దేవునికి ఏమి సేవ చేయలేవు అని ఛాలెంజింగ్ మాటలు నాకు డైరెక్ట్గా వినిపిస్తూ ఉండేవి. అలాంటి పరిస్థితుల్లో నేను ప్రభు పాదాలు పట్టుకున్నప్పుడు ప్రతిరోజు రాత్రి బుక్ పట్టుకొని రాసుకుంటూ, డివోషన్స్ రాసుకుంటూ, ప్రభువా నేను ఆశీర్వదించబడటం మాత్రమే కాదు, 1 to 3 మినిట్స్లో ఈ యొక్క ఆడియో డివోషన్స్ ద్వారా అనేక మంది ఆశీర్వదించబడినట్లు మీ సేవలో నన్ను వాడుకోండి ప్రభువా అంటున్నప్పుడు దేవుడు నాకు ఇచ్చిన ఈ డివోషన్స్ అన్నీ కూడా మీ మధ్యలోనికి నేను తీసుకురావడం జరుగుతుంది. ఈరోజు అంశము, శరీరముతో నేను జీవించుటయే నాకున్న పనికి ఫలసాధనం. లేఖన భాగము ఫిలిప్పీలకు రాసిన పత్రిక 1:22-24 వచనాలు. అయినను శరీరంతో నేను జీవించుటయే నాకున్న పనికి ఫలసాధనమైన ఎడల నేనేమి కోరుకుందునో నాకు తోచలేదు. ఈ రెంటి మధ్య ఇరుకుపడి ఉన్నాను. నేను వెడలిపోయి క్రీస్తుతో కూడా నుండవలెనని నాకు ఆశ ఉన్నది, అది నాకు మరీ మేలు. అయినను నేను శరీరమందు నిలిచి ఉండుట మిమ్మను బట్టి మరీ అవసరమై ఉన్నది. స్నేహితులారా, పౌలు బ్రతికి ఉన్నది క్రీస్తు కోసమే అని మనకు అర్థమవుతుంది. ఆయన పని నిమిత్తము ఈ భూమి మీద ఉండాలనుకుంటున్నాడు. ఆయనకు క్రీస్తుతో కూడా ఉండాలన్న ఆశ చాలా ఉన్నట్లుగా ఈ వచనములో మనం చదవగలం. ఆయన కోసం చావడానికి కూడా సిద్ధమైపోయారు. మనమైతే ఏమనుకుంటాం చెప్పండి? మన ప్రార్థనలు అయితే చాలా స్వార్థంతో కూడినవి కదండి. ఎందుకనంటే ప్రభువా నన్ను కాపాడు, నాకు ఎటువంటి అపాయం రాకుండా చెయ్యి అని మనం ప్రతిదినం ప్రార్థన చేస్తాం. సంతోషం, అలా నేను చేస్తానండి. అయితే దేవుని కోసం ఒక్క పూట పస్తు ఉండటానికి మనకి చాలా కష్టంగా ఉంటుంది. అలాంటప్పుడు పౌలులాగా దేవుని కోసం ప్రాణాలు ఇవ్వడానికి సిద్ధపడతామా?
ఈ లోకానుసారంగా జీవించే వారికి ఈ లోకంలో అనుభవించాల్సింది ఎంతో ఉందని అనుకుంటారు. వాన రాకడ ప్రాణం పోకడ అనేది పాత సామెత. ఇప్పుడున్న టెక్నాలజీలో వాన ఎప్పుడు వస్తుందో క్షణాల్లో సలహా చెప్పగలరు. కానీ ప్రాణం ఎప్పుడు పోతుందో చెప్పే టెక్నాలజీ ఈ భూమి మీద రానే రాలేదండి. అది దేవునికి మాత్రమే తెలుస్తుంది. దేవుని ప్రేమించేవారు, దేవుని కోసం జీవించేవారు చావుకు భయపడరు. ఎందుకంటే చనిపోతే వారు దేవునితో ఉంటారన్న చక్కటి ఆశ. చావైతే వారికి లాభం. పౌలులా మనం కూడా దేవుణ్ణి ప్రేమిస్తే దేవునితో ఉండాలన్న ఆశతో మనం చావుకు భయపడనే భయపడము. కానీ శరీరముతో ఉండగానే దేవుని యొక్క పని చేయాలని ఆశపడతాం. నేను ఆశపడుతున్నాను, మీరు ఆశపడుతున్నారా? యేసయ్యా, ఈ దేహంలో ఉండగానే నన్ను నీకిష్టమైన రీతిలో నన్ను వాడుకో ప్రభువా అని మన జీవితాన్ని మనం అర్పించుకుంటే ఖచ్చితంగా దేవుడు అపోస్తలుడైన పౌలును వాడుకున్నట్లు మనల్ని వాడుకుంటాడు. ప్రార్థన. మహాపరిశుద్ధుడు అయిన దేవ, ఈ యొక్క 100వ ఎపిసోడ్ను బట్టి నేను నిన్ను స్తుతిస్తున్నాను ప్రభువా. ఈరోజు ప్రభువా, ఈ శరీరముతో ఉండటం అనేది ఫల సాధనమైనది. నీ యొక్క రాజ్యము కొరకు పని చేయుటకు నా తండ్రి మాకు బలాన్ని, శక్తిని దయచేయండి. చావంటే భయము లేకుండా నీ రాజ్యము కొరకు పనిచేసే కృపను మాకు అనుగ్రహించమని అడుగుతూ యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామమున వేడుకొంచున్నాము తండ్రి, ఆమెన్.